సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది మీకు తొందరగా నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. సో ఈ వీడియో తమిళలో మీరు చూసే ఉంటారు డీవార్మింగ్ ఎలా చేయాలి. సో రైతులందరికీ చాలా మందికి డీవార్మింగ్ అంటే ఏం తెలియదు. సో అలాగే దీని గురించి పెద్ద అవగాహన అయితే చాలా మందికి ఉండదు అనమాట. రైతులకు మాత్రమే అవగాహన ఉంటుంది. సో డీవార్మింగ్ ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, దీనికి ఫుడ్ ఇచ్చిన తర్వాత చేయాలా, ఈక ముందు చేయాలా, పొద్దున చేయాలా, సాయంత్రం చేయాలా అని చెప్పేసి ఎవరికి క్లారిటీ అయితే ఉండదు అనమాట. సో మాకు తెలిసినంత వరకు రీసెంట్గా హర్ష అన్న షెడ్ పెట్టాడు, అరవై పొట్టేలు తీసుకొచ్చారనమాట. దీన్ని అన్నిటికీ ఇప్పుడు అయితే డీవార్మింగ్ చేస్తున్నారు. సో మీ అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే వీడియో అయితే తీసి పెడుతున్నాను. సో ఒకసారి డీవార్మింగ్ ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఫుడ్ ఇచ్చిన తర్వాత చేస్తారా, ఈక ముందు చేస్తారా అని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా ఇప్పుడైతే అన్నగారిని అయితే అడిగి తెలుసుకున్నామండి. సో వీడియోని అయితే లాస్ట్ చూడండి, ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ప్రజెంట్ మనం వచ్చేసి షెడ్యూల్ అయితే ఉన్నామండి. సో మన పక్కన ఉన్నారు హర్ష గారు. సో మీరు పొట్టేలు తీసుకొచ్చి ఎన్ని రోజులు అయిందన్న?
ఆ, నేను టూ డేస్ బ్యాక్ తీసుకొచ్చాను.
ఎన్ని తీసుకొచ్చారు మొత్తం అన్ని?
నేను సిక్స్టీ తీసుకొచ్చాను.
మొత్తం సిక్స్టీ తీసుకొచ్చారు. మొత్తం అరవై పొట్టేలు అయితే తీసుకొచ్చారండి. ఏం బ్రీడ్ తీసుకొచ్చారు మీరు పొట్టేలన్నీ?
నేను కదిరి లోకల్ వే తీసుకొచ్చాను.
అంటే నార్మల్ మన సైడ్ దొరికిన మచ్చల పిల్లలు తీసుకొచ్చారు అనమాట.
నార్మల్ మన అవునవును.
సో చూస్తున్నారు కదా, మన బ్యాక్ సైడ్ కనబడుతున్న పొట్టేలు కూడా తీసుకొచ్చారు రీసెంట్గా టూ డేస్ కింద. సో అంటే దీన్ని డీవార్మింగ్ ఎలా చేయాలి?
ఫస్ట్ మనం తెచ్చుకున్న వన్ డే అబ్జర్వేషన్ చేసుకోవాలి. ఫస్ట్ వాటిని ఏమన్నా బాగలేదా, డిసీజ్ ఉందా లేదా అని మనం చెక్ చేసుకోవాలి. దాంట్లో ఫస్ట్ డిసీజ్ ఉన్న వాటికి టెంపరేచర్ ఉంటుంది, అవి సరిగ్గా మేత మేయవు.
ఓకే.
ఆ, ఇవన్నీ ఓవైపు ఉంటే బాగుండేవన్నీ ఓవైపు ఉంటే, బాగలేనివన్నీ ఓవైపు ఉంటాయి. బాగలేని దాన్ని మనం సపరేట్ చేసుకొని గ్రూప్లో ఉంచి దానికి సపరేట్ ట్రీట్మెంట్ చేసుకోవాలి. వీటికి మాత్రం డీవార్మింగ్ చేయాలి.
డీవార్మింగ్ డీవార్మింగ్ అంటే ఏంటి?
బాగలేని దానికి డీవార్మింగ్ అంటే లోపల నట్టలు ఉంటాయి అన్నమాట, పురుగులు ఉంటాయి, నులి పురుగులు అంటాం మనం అయితే. ఆల్బెండజోల్ అవన్నీ వేసుకుంటాం. వీటికి చాలా రకాల టేప్స్ ఉంటాయి అన్నమాట, టేప్ బాంబ్స్ అవన్నీ చాలా రకాలు ఉంటాయి.
ఓకే
వాటికి సీజనల్గా ఉంటాయి అన్నమాట డివార్మర్స్.
ఓకే. అది దీన్ని ఏ టైంలో చేసుకోవాలా డీవార్మింగ్ అనేది?
డీవార్మింగ్ మార్నింగ్ ఈవినింగ్ చల్లగా ఉన్నప్పుడే చేసుకోవాలి.
అవునా?
చేసు ఆ, లేదండి.
మధ్యాహ్నం మధ్యాహ్నం టైంలో అవసరం లేదంటారు దీన్ని.
మార్నింగ్ నైట్ అవి నైట్ మనము ఒకరోజు నైట్ ఫుడ్ మాన్పించేయాలి, మొత్తం ఏది వేసుకోకూడదు, నెంబర్కి రాకూడదు అవన్నీ.
ఒకరోజు నైట్.
మార్నింగ్ వేసేటప్పటికి నెంబర్కి ఏది రాకూడదు, అప్పుడు వేసుకోవాలి.
అవును.
మళ్ళీ వేసిన తర్వాత త్రీ అవర్స్ తర్వాత వరకు ఏంది ఇవ్వకూడదు, వాటరు ఫుడ్ ఏది ఇవ్వకూడదు ఫీడింగ్.
మరి మీరు ఇప్పుడు ఏ టైంలో దీని నుంచి ఫుడ్ పెట్టుకోకుండా ఎప్పటి నుంచి దీనికి డీవార్మింగ్ చేస్తున్నారు?
అంటే నేను మార్నింగ్ సెవెన్ నుంచి టెన్ లెవెన్ అట్లా లెవెన్కి వదులుతాను అనమాట. మార్నింగ్ సెవెన్కి చేశాను నేను.
ఓకే ఓకే. సెవెన్ సెవెన్ చేశారు మొత్తం అన్నీ.
అవును,
అంటే ఇప్పుడు మార్నింగ్ చేసేసి ఇంకా ఈవినింగ్కి ఫుడ్ పెడతారన్నమాట దీనికి.
ఈవినింగ్ ఓ త్రీ అవర్సే, ఈవినింగ్ ఏం లేదు.
త్రీ మళ్ళీ ఎప్పుడైనా పెట్టచ్చు అంటారు?
మళ్ళీ ఎప్పుడైనా పెట్టచ్చు, three hours, only three hours duration అనమాట.
మళ్ళీ ఎప్పుడైనా పెట్టచ్చా? ఓకే. ఇంకా అంటే ముందు ముందుగానే ఫుడ్ ఇవ్వకుండా దీనికి డీవార్మింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇవ్వాలంటారు.
అవునండి, అంతే.
Okay okay okay. కాదన్న, ఇప్పుడు డీవార్మింగ్ చేసేటప్పుడు ఎందుకు రెండు పోర్షన్స్ పెట్టారు, ఆ పక్క ఈ పక్క కంచేసి మధ్యలో?
అంటే డివార్మింగ్ అనే కాదు, ఒకరోజు ఇక్కడ ఉంటే ఒకరోజు అక్కడ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వానాకాల వానం పడతాయి కదా, ఇప్పుడు ఈ మంత్స్లో వాన పడుతుంది కాబట్టి ఒక రోజు ఇక్కడ ఉంటే ఇంకో రోజు అక్కడ ఉంటాయి.
ఓకే ఓకే.
అంటే ఆ రోజు ఉన్నప్పుడు ఈ రోజు ఇక్కడ ఉండేది ఒక రోజు అక్కడ ఉంటాయి కదా, ఈ ఈ ప్లేస్ వచ్చి అంతా డ్రై అయిపోతుంది.
ఓకే.
ఇంకో రోజు ఇక్కడ అలాగనమాట.
అంటే మళ్ళీ నైట్ మాత్రమే వస్తారు, డే అంతా బయటికి తీసుకెళ్తారు.
నైట్ మాత్రమే ఉంటాయి ఇక్కడ, నైట్ మాత్రమే, డే అంతా బయటికి. ఇప్పుడు డీవార్మింగ్ చేసేవి కాబట్టి అలా ఉన్నాయి.
అంటే ఏ నెలలో చేసుకుంటే డీవార్మింగ్ బెస్ట్ అంటారు?
సీజనల్గా డివార్మర్స్ ఉంటాయండి.
అవునా?
మనం అక్కడ వాళ్ళకు మనము పేడ పరీక్ష చేయించాలి.
వెటనరీ
దాని పెంటికలు తీసుకొని వెళ్ళి మనం పరీక్ష చేస్తే చేస్తారు వాళ్ళు డాక్టర్లు, వెటర్నరీ డాక్టర్లు. అది చూసి దాంట్లో ఏవేవి ఉన్నాయి, ఏ వామ్స్ ఉన్నాయని చూసి ఆ తర్వాత దానికి తగ్గట్టు ఇస్తారు మెడిసిన్.
మెడిసిన్ రాయిస్తారు, మనం మెడిసిన్ తీసుకొని ఇంజెక్ట్ చేస్తాం.
మనకి దొమ్మల్లో కూడా వస్తుంది అనమాట.
ఆహా.
అప్పుడు లంగ్స్లో కూడా వామ్స్, లంగ్ వామ్స్ ఉంటాయి. దానికి హైవర్మెక్టిన్ అని వాడతాము. ఈ ఈ సీజన్లో అయితే హైవర్మెక్టిన్ వాడాలి,
ఈ వానల కాలంలో అయితే.
వితౌట్ కాంబినేషన్ వాడాలి, ఓన్లీ ఐవర్మెక్టిన్.
ఎండాకాలం జస్ట్ అదొక్కటే వాడాలంటారు? ఇదొకటి ఇంకొక బాక్స్ ఇందాక చూపించింది ఆ బాక్స్ వాడాలి.
ఇది కాదు, ఇది వేరేది లేండి.
సో ఇప్పుడు మీ ఎండాకాలంలో ఏది వాడాలంటారు దీనికి?
ఎండాకాలంలో ఆల్బెండిజోల్ అవి వాడుకోవాలి.
ఆల్బెండజోల్. కొంతమంది ఇది లివర్ టానిక్ అంట అవి ఇవన్నీ కొన్ని చేస్తూ ఉంటారు.
Liver tonic after two days అండి. ఇప్పుడు మనం డివార్మింగ్ చేసిన తర్వాత ఏది పెట్టకూడదు, ఆఫ్టర్ టూ డేస్ పెట్టుకోవాలి.
ఇది వేసిన తర్వాత ఎలా?
ఇది డివార్మింగ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ డేస్ కావాలంటే మనం పీపీఆర్ కానీ, హెచ్ఎస్ వ్యాక్సిన్ కానీ, బ్లూటంగ్ కానీ ఇవన్నీ వ్యాక్సిన్లు వేసుకోవచ్చు.
ఓకే
దానికి duration twenty days twenty days twenty days తీసుకోవాలి డ్యూరేషన్.
ఓకే ఓకే. మీ అంతా అవుట్ గ్రేసింగ్ చేసి మొత్తం అంతా దీన్ని one or two month maybe అమ్ముతారనమాట.
అంతే అండి, one month or two months అంతే.
ఓకే.
అవుట్ గ్రేసింగే మొత్తం మాదైతే. ఎందుకంటే మాకు అంతా అడవిలో కదా, మాది ఫామ్ ఉండేది అడవి చుట్టూ, మాకేం అవసరం లేదు.
ఇవి చుట్టూ అడవి ఉంది. అవును.
ఫీడింగ్ చేస్తే వేస్ట్ అండి మాకైతే, నాకు తెలిసి. మనకు ఇక్కడ పెడతాం అక్కడ పోతుంది కదా మళ్ళా, ఇంకా మేమేదో ఇలా చేసుకోవాలా.
అవునవును. చాలామంది ఇది ఎలివేటెడ్ షెడ్లు అంటే ఫామ్లన్నీ పెడుతున్నారు. అంటే దాని దాని గురించి మీరు అంటే లాభాలు ఉంటాయి లేదా అని చెప్తారా?
<laughs> అది ఫస్ట్ ఓ ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఉండే వాళ్ళు స్టార్ట్ చేస్తే కొద్దిగా వాళ్ళకు వర్కౌట్ కాకపోవచ్చు అండి. ఇప్పుడు మూడు కోట్లు నాలుగు కోట్లు రెండు కోట్లు అట్లా ఉంటే వాళ్ళు కొద్దిగా స్టార్ట్ చేస్తే దాంట్లో ఒక రెండు సంవత్సరాలు రాకపోయినా కూడా మూడో సంవత్సరంలో అయినా రాణించగలరు. ఒక సంవత్సరం అట్లా దెబ్బ పడినా కూడా వాళ్ళకి తెలియదు కదా, ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ కదా.
ఓకే ఓకే. షెడ్లో ఉన్న వాళ్ళు కూడా డీవార్మింగ్ చేసుకుంటే ఇంకా చాలా బెస్ట్ అంటారు పిల్లలు తెచ్చుకున్న తర్వాత.
ఖచ్చితంగా ఎవరైనా చేసుకోవాల్సిందే, ఎవరైనా చేసుకోవాల్సిందే.
అండ్ షెడ్లో ఉన్నా బయట ఉన్నా ఎక్కడున్నా అంటే ముందుగానే వాళ్ళు చేసింటే పిల్లలకి డీవార్మింగ్
ముందుగానే అదే కనుక్కోవాలి, వాళ్ళకి అవగాహన లేకపోతే మనం తక్కువ డోస్ వేయించుకోవాలి.
తక్కువ డేస్ వేసుకుంటే సరిపోద్ది అంటారు.
తక్కువ డోస్ వేయించుకోవాలి. ఇప్పుడు మామూలుగా త్రీ మంత్స్కి ఒకసారి చేయాలి మామూలుగా. మెడికల్ పరంగా మనం త్రీ డే త్రీ మంత్స్కి ఒకసారి చేసుకోవాలి. ఇప్పుడైతే మనం టూ మంత్స్కి ఒకసారి చేసుకుంటే బెటర్ అంటున్నారు అంతా.
అందా. ఓకే, ఇప్పుడు డీవార్మింగ్ ఎలా చేయాలో మనం ఒకసారి చూపిస్తాను చూడండి.
చూపిస్తాను.
ఫస్ట్ ఇలా రెడీనా? ఫస్ట్ ఇలా ఇలా డబ్బాలో ఉంటుందండి. దీన్ని ఫస్ట్ మనం మొత్తం దీంట్లో వేయకూడదు. దీన్ని గ్లాస్లోకి వేసుకొని ఆ తర్వాత నీటిలో సిరింజ్లోకి తీసుకొని ఆ తర్వాత ఇంజెక్ట్ చేసుకోవాలి దానికి. ఓవరాల్గా వాటర్ ఏం అవసరం లేదు, అంతే వేయాలి.
వాటర్లో ఏమన్నా కనపడాలా దానికి? దీంట్లో వచ్చింది మాత్రమే దాంట్లోకి వేయాలా? ఎన్ని ఎంఎల్ ఒకదానికి?
పెద్దవైతే టెన్ నైన్ అట్లా వేయచ్చు, కొద్దిగా చిన్నగా అయితే సిక్స్ సెవెన్ అలాగే,
అంటే ఎన్ని మంత్స్ దీనికి? ఇప్పుడు ఎన్ని మంత్స్ ఉందన్న?
ఫైవ్ అండ్ హాఫ్ అట్లా ఉంటాయి.
ఫైవ్ అండ్ హాఫ్ దీనికి టెన్ ఎంఎల్ అంటారు.
ఫైవ్ టెన్ ఏం అలా కాదు, బాడీ వెయిట్ బట్టి, బాడీ వెయిట్ బట్టి కొన్ని చిన్నగానే ఉంటాయి, వాటికి చిన్న వెయిట్ బట్టి తగ్గించేయాలి.
త్రీ మంత్స్ బాడీ వెయిట్ని బట్టి కొంచెం తగ్గించేయాలంటారు. ఇప్పుడు దీనికి సిక్స్ మంత్స్ నైన్ ఎంఎల్ వేస్తున్నారు.
ఇప్పుడు నైన్ ఎంఎల్ వేస్తున్నాం, పెద్దది Nine ML.
ఫైవ్ అండ్ హాఫ్ మంత్ కాబట్టి nine ML. Okay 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 okay.
okay, ఇలా గ్లాస్లోకి వేసుకొని వేయాలి. First కింద ఇలా దవడలు పట్టుకోవాలి వాటికి తీయాలంటే.
కొంచెం హార్డ్గా ఉన్నట్టుంది ఇది.
హార్డ్గా ఉంది, మనం ఒకరమైనా వేసుకోవచ్చు, కానీ మీకు చూపించాలని ఇలా కింద దవడ పళ్ళు పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇట్లా స్ట్రైట్గా వేయకూడదు, ఇట్లా పక్క సైడ్ నుంచి లోనికి పెట్టాలి ఫస్ట్. బయటకు పెడితే మందంతా కిందకి ఒలిగిపోతుంది. లోనికి ఇట్లా వేసి పెట్టి కొద్దిసేపు అలాగే పట్టుకోవాలి, లేదంటే మందంతా ఒలిగిపోతుంది, కిందకి వేస్తుంది.
మళ్ళీ బయటకు వచ్చేస్తుంది అంటారు.
కొద్దిసేపు అట్లాగే
అయిపోయింది అనమాట.
మింగేసి ఉంటుంది. ఇప్పుడు దీంతో అయిపోయింది.
దీనికి ఇప్పుడు ఏమైనా వాటర్ ఇవ్వచ్చా?
వాటర్ ఇవ్వకూడదు, త్రీ అవర్స్ ఫుడ్ ఏది ఉండకూడదు, అంతే వదిలేయాలి.
వాటర్ ఇవ్వకూడదు, ఏమి ఇవ్వకూడదు, అంతే. ఉత్త జస్ట్ అది మాత్రమే ఉండాలి మెడికల్.
ఇలాగా మనం ఈ దొడ్లోంచి ఆ దొడ్లోకి వేసుకుంటాం అనమాట. ఇలాగా ఇవన్నీ అయిపోయాయి.
మొత్తం అన్ని ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి.
ఇప్పుడు అదొకటి లాస్ట్ ఉన్నది, ఇప్పుడు వేసేసాం, వీటి అన్నిటికీ వేసేసాం అనమాట.
మొత్తం అన్ని సిక్స్టీ ఉన్నాయని వీడి.
సిక్స్టీ ఉన్నాయి ఇవన్నీ.
సో ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తం వచ్చేసి వీళ్ళ దగ్గర అరవై అయితే కట్టలు ఉన్నాయన్నమాట. సో దీని అన్నిటి కూడా డీవార్మింగ్ చేసుకున్నారు. ఒక త్రీ అవర్ త్రీ అవర్స్ తర్వాత దీనికైతే ఫుడ్ వాటర్ అనేవి ఇవ్వచ్చు అంట. సో ప్ర
వీటికి వీటికైతే ఇప్పుడు తిన్న ఇది మనం ఇచ్చాం కదా, డివార్మింగ్ చేసిన తర్వాత కొద్దిగా డల్గా ఉంటాయి, మనం ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కొద్దిగా డిమ్గా ఉంటాయి, మనమైతే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే. అంటే అన్నీ కూడా మొత్తం అన్ని ఇక్కడ ఫుడ్ వాటర్ అన్ని కూడా ఖాళీ చేసుకొని దీనికి డివార్మింగ్ చేసుకోవాలి.
అంతే అంతే, ఫుడ్ ఏది ఉండకూడదు, అన్నీ ఖాళీ చేసుకొని మనం అంతా ఇట్లా కోవిడ్లో ఎలా ఉన్నాం మనము అలా దాన్ని ఇట్లా పెట్టాలి అంతే.
ఓకే ఓకే, అట్లా అంటారు.
క్వారంటైన్ అనమాట దీనికి కూడా three hours without food without water.
three hours అంతే. మళ్ళీ త్రీ అవర్స్ తర్వాత బయటికి తీసుకెళ్ళచ్చా?
అంతే.
దీనికి ఫీడ్ ఏమేమి ఇస్తున్నారు మీరు మొత్తం అని?
ఫీడ్ మా దగ్గర చినకట్ట ఉంది, ఉలవకట్ట ఉంది, ఇంకా హెడ్జ్ లూస్ వేసుకున్నాము, సూపర్ నేపియర్ వేసుకున్నాము. మేమైతే స్టాల్ ఫీడింగ్ అయితే లేదండి, మాదైతే బయట తిరుగుతాయి, అవుట్ గ్రేసింగ్ అయ్యి మేము ప్రిఫర్ చేసేది.
ఓకే.
మాకు మ్యాన్ పవర్ ఉంది కాబట్టి నేను చేసుకుంటాను, అలాగే మా అన్న కూడా చేసుకుంటాడు. మా అన్న కూడా చూపిస్తాను, మా అన్నను. రూపేష్ అన్న ఇటు రా, రానా?
సో మీ ఇద్దరే?
మేము ఇద్దరమే చూసుకుంటాం అన్ని.
ఓకే. దీని ఇప్పుడు మొత్తం సిక్స్టీ ఉన్నాయి.
నూట యాభై అయినా కూడా మేము ఇద్దరమే చూసుకోవాలి. సిక్స్టీ ఉన్నాయి.
దీనికి ఎంత పడింది అన్న కాస్ట్ మొత్తం అంతా?
ఆ, మనకి ఇప్పుడు అన్ సీజన్ కదండి, ఇప్పుడు సీజన్, ఈ సీజన్లో వానాకాలం కాబట్టి డిసీజెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి తక్కువ పడతాయి, రేట్లు తక్కువ ఉంటాయి అన్నమాట.
ఆ,
నాకు ఈ పంతొమ్మిది వేలు అట్లా పడ్డాయి.
పంతొమ్మిది వేలు అట్లా పడింది.
ఆ.
ఓకే. ఇంకా ఇప్పుడు దీన్ని ఎన్ని నె- ఎన్ని నెలలకు అమ్మాలనుకుంటున్నారు మీరు మళ్ళీ?
ఇంకా నేను one and half month or one month. ఈ ఇది శ్రావణ మాసం ఉంది కదా, ఇప్పుడు అన్ సీజన్ అనమాట. అది కూడా ఈ వర్షాకాలము, శ్రావణ మాసము అన్నీ ఇవి వస్తాయి కాబట్టి, ఆ, ఈ వరలక్ష్మి వ్రతాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి, ఆ, తర్వాత టెంకాయల పండగ అని జరుగుద్ది మా సైడు, అప్పుడు బాగా పోతాయి అన్నమాట.
ఓకే ఓకే. ఆ, ఆ, ఆ. రేట్ ఎక్కువ ఉంటుంది అనమాట.
రేట్ ఎక్కువ ఉంటాయి టెంకాయల పండగ.
సో ఓకే, రైతులకి డీవార్మింగ్ ఎలా చేసుకోవాలో తెలియజేశారు. సో thanks అన్న. సో రైతులందరికీ మీరు ఒకసారి కనుక్కోండి, సో డీవార్మింగ్ ఎలా చేయాలో ఆ, మొత్తం అంతా కూడా ఈ వీడియోలో చూశారు కదా, అదనమాట. సో ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే వీడియో అంతా తప్పకుండా షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్క రైతుల గ్రూపులకి అయితే షేర్ చేయండి అనమాట. సో జై జవాన్, జై కిసాన్. Okay bye. అదనమాట. సో ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే వీడియో అంతా తప్పకుండా షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్క రైతుల గ్రూపులకి అయితే షేర్ చేయండి అనమాట. సో జై జవాన్, జై కిసాన్. Okay bye.